నమస్తే. ఈయన తెలుసు కదా మీకు, ఆల్మోస్ట్ Anam Venkata Ramana Reddy గారు ప్రెస్ ముందరకు వస్తారు, గత ప్రభుత్వాలు చేసిన చూపిస్తున్నారు, కొంచెం వ్యంగ్యంగా ఇలాంటి మాటలు మాట్లాడతారు, ఇంకా కొంచెం ఫన్నీగా హాట్ హాట్ కామెంట్స్ కూడా చేస్తుంటారు. అసలు ఆయన ఏం మాట్లాడారో చూద్దాం. గతంలోనే మనకు చెప్పాం, ఈ ప్రభుత్వం వాళ్ళు ఏమైనా ఉంటే హుందాగా మాట్లాడండి, మంచిగా మాట్లాడండి అని. ప్రెస్ ముందరకు వచ్చి రాష్ట్ర ప్రజల పరువు అంతా తీసేస్తూ ఇష్టాన్ని రీతిలో వాళ్ళు మాట్లాడుతున్నారు. చూడండి ఏం మాట్లాడుతున్నారో Anam Venkata Ramana Reddy గారు.
వెరీ వెరైటీగా ఉంది. డోజీ అంట, శ్రీనివాస, పరాగ్ డైరీ, కుర్పారం డైరీ 351, 410. ఎవడికి
Anam Venkata Ramana Reddy గారు, మిమ్మల్ని స్ట్రైట్ గా ఇదే వేదికగా ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. అధికారంలో ఎవరున్నారు సార్? మీరే ఉన్నారు. ఓకే, మీకు దర్యాప్తు సంస్థలు కూడా కొన్ని కొన్ని రాష్ట్రానికి సంబంధించిన మీ చేతిలో ఉంటే వెంటనే దర్యాప్తు చేయొచ్చు కదా. సెన్సిటివ్ మ్యాటర్ని ఎందుకు చేస్తున్నారు? నిజంగా ఇది తప్పుడు ఆరోపణ, నేను నిజంగా చేశారా? ఎందుకు చూసి చూడనట్టు వదిలేస్తున్నారు మీరు? నేరస్తులేమో ఇష్టాన్ని రీతిలో రాష్ట్రంలో తిరుగుతున్నారు, మీ పార్టీలోను పక్క పార్టీలోను. ప్రకటనలు వచ్చి పరిమితం చేసి వ్యంగ్యంగా మాట్లాడతారు. యాక్షన్ ఏ విధంగా తీసుకుంటున్నారని ప్రతి వీడియోలోనూ ప్రతి షార్ట్లోనూ మేము అడుగుతున్నాం. ప్రతి దేనికి స్పందన లేదు.
తోసిన వాడికి రేటు. ఎవరు ఎక్కువ కమిషన్ ఇస్తే వాళ్ళకి, ఎవరు డబ్బులు లంచం ఇస్తామంటే టెండర్ వాళ్ళకి. రోజుకి ఒక సప్లయర్, రోజుకి ఒక కంపెనీ, ఏ ఒక స్టాండర్డ్ ఉండదా? జనరల్ గా గీ సప్లయర్ అనేది భారతదేశంలో ఒక 10-12 కంపెనీలు ఉంటాయి, మంచి కంపెనీలు, స్టాండర్డ్ ఉండే కంపెనీలు. ఎవరు వీళ్ళంతా?
సార్ ఇప్పుడు స్టాండర్డ్ ఉన్న కంపెనీలు అని చెప్తున్నారు. గతంలో నందిని నెయ్యికి మేము ఇచ్చామని మీరు చెప్తున్నారు, వాళ్ళేమో మేమే చేసామని చెప్తున్నారు. మళ్ళీ ఇప్పుడు ఏదో 4-5 కంపెనీలు చెప్తున్నారు. ఎందుకు సార్ టాపిక్ డైవర్ట్ చేస్తున్నారు మీరు? కూటమి ప్రభుత్వం ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? సమాధానం చెప్పండి. ప్రెస్ మీట్ పెట్టి మంచి వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు కానీ సార్ ఇప్పుడు మీరు ప్రతిపక్ష హోదాలో లేరు, మీరు మొత్తం అధికారం మీ చేతిలో ఉంది. అధికారం మీ చేతిలో పెట్టుకుని మీరు వ్యంగ్యంగా మాట్లాడుతుంటే న్యాయం చేయవలసిన వ్యక్తులు న్యాయం గురించి సార్ ఏంటి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తుంటే ఎవరి దగ్గరికి వెళ్ళి వాపోతారు ప్రజలు సైతం? ఆలోచించండి కొంచెం వినయ విజ్ఞతతో.
అసలు 291 రూపాయికి నెయ్యి రేటు సప్లై చేశారంటే ఒక్కసారి 294 రూపాయల 10 పైసలకి మీరు నెయ్యి కొన్నారంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో
అంటే క్వాలిటీనే మనకి 800 to 1000 బిట్వీన్లో ఉంటుందండి. కానీ 295 రూపీస్ కొన్నారని ఏం చెప్తున్నారు. ల్యాబ్ రిపోర్ట్స్ ఏమో కలిసి అని చెప్తున్నారు. కొన్ని ల్యాబ్ రిపోర్ట్స్ ఏం కలవలేదని చెప్తున్నాయి. కొన్ని కొన్ని ల్యాబ్ రిపోర్ట్స్ ఏం చెప్తున్నాయి, ఇదంతా అవాస్తవం తప్పుడని చెప్తున్నారు. ఇప్పుడు ఈయన వచ్చి ఏం చెప్తున్నారు, 290. ఎవరి మాట అనాలి సార్? హిందువులు అంటే మీకు ఎర్రిపప్పల్లా కనపడుతున్నారండి ఏ రాజకీయ నాయకు పార్టీ వాళ్ళని. కానీ నేను అడుగుతున్నాను స్ట్రైట్గా, ఎందుకు మతపరంగా అయినా ఎందుకు మీరు ఇంత హాట్ టాపిక్ ఎందుకు లేపుతున్నారు? మీరు ఎందుకు అంత ఈ సున్నితమైన అంశాన్ని తెర మీదకి ఎందుకు తీసుకొస్తున్నారు అంత ఘాటుగా? ఆ సమాధానం చెప్పాలి మీరు.
ఒక్కసారి ప్రజలను ఆలోచించమంటారు.
మీరు కూడా ఆలోచించండి.
కల్తీ జరిగిందా లేదా? 294 రూపాయల 10 పైసలకి ఎవరైనా ఒక కేజీ నెయ్యి ఇయ్యగలుగుతారా? నాణ్యమైన నెయ్యి. ఇవన్నీ కల్తీలే జరిగినాయి.
వీళ్ళతో వచ్చిన తిప్పల చిరాకు ఏంటంటే, అవతలాడు దొంగని వీళ్ళకి తెలుసు, మేము పట్టుకుంటామని తెలుసు, వాళ్ళ దగ్గర అవినీతి ఆరోపణ చేశామని తెలుసు, వీళ్ళు యాక్షన్ తీసుకోరు. ప్రెస్ ముందరకు వచ్చి కామెడీ చేస్తుంటారు. ఒక నెల 40 రోజుల్లో చూస్తారు జనాలు. ఆల్మోస్ట్ 100 రోజులు దాటేసింది. పెన్షన్లు తప్ప రాష్ట్రంలో ఏం లేదు కదా. నేను అడుగుతున్నా, ఏం చేశారు?
రింగ్ అయ్యారు, అందరు కలిసి టెండర్ వేసుకున్నారు, డబ్బులు పంచుకున్నారనే విషయం ఈరోజు.
సరే సార్, మీరు చెప్పినట్టే అంటున్నారు. ఇప్పుడు ఈరోజు సుప్రీంకోర్టు తెలుపుతుంది కదా ఏంటి what is what అని క్లియర్ కట్ గా ఇప్పుడు మనం చూద్దాం. వచ్చిన నివేదిక బట్టి సిట్ దర్యాప్తు చేసి లోతుగా దర్యాప్తు చేయండి. మీ పార్టీలో ఉన్న, janasena లో ఉన్న, ఇంక ఇతర పార్టీలో ఎవరున్నా సరే ఈ యొక్క సున్నితమైన అంశాన్ని ఎవరి మీద ఎవరైతే తెర మీద తీసుకొచ్చారో వాళ్ళందరినీ చట్టరీత్యా యాక్షన్ తీసుకుని కఠినంగా శిక్షించండి. మేము కూడా నమ్ముతాం. మీరు యాక్షన్ చేయకుండా శ్వేతపత్రాలు రిలీజ్ చేసి ప్రెస్ ముందరకు వచ్చి మీరైనా, chandrababunaidu గారైనా, ముఖ్యమంత్రి అదే హోమ్ minister గారైనా, ఉప ముఖ్యమంత్రి గారైనా వచ్చి మాట్లాడితే ఏమి చూస్తారు నాకు అర్థం కాదు. వెంటనే యాక్షన్ తీసుకోండి. రేపు పొద్దున వచ్చిన నివేదిక ద్వారా యాక్షన్ తీసుకుని అప్పుడు మీరు నేరస్తులు పట్టుకుని అప్పుడు ప్రెస్ మీట్ పెట్టండి, బాగుంటుంది. కామెడీ మాత్రం దయచేసి చేయకండి. ఎందుకంటే రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నది పని చేస్తారని, ఇలా పనికి మాని ముచ్చట్లు చెప్తాను కాదని. వెంటనే యాక్షన్ తీసుకొని రేపు సుప్రీంకోర్టు, ఈ రోజు సుప్రీంకోర్టు నుంచి వచ్చిన నివేదిక తర్వాత యాక్షన్ తీసుకుని వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాల్సిందిగా మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. చూస్తున్నానండి Aakasham Andhra news. This is Dilip signing off.